Friends, finally the day is arrived. So iPhone 16 Pro Max కి అలాగే Samsung S25 Ultra కి మంచి గట్టి కాంపిటేటివ్ ఉండేటువంటి ఒక మొబైల్ ఫోన్ అయితే Google official గా ఈ నెల 20వ తారీఖు మన ఇండియాతో పాటు గ్లోబల్ గా లాంచ్ చేయబోతున్నాయి. Yes, this is nothing but Google Pixel 10 series. ఇందులో మొత్తం టోటల్లీ మీకు 4 మొబైల్ ఫోన్స్ ఉంటాయి. Pixel 10, 10 XL, 10 Pro, అలాగే 10 Pro XL, అలాగే Google Fold. మొత్తం ఈ 4 మొబైల్ ఫోన్స్ లో previous generation of mobile phones తో పోలిస్తే హ్యూజ్ అప్గ్రేడ్ చేయబోతున్నారు. దీంట్లో మొట్టమొదటిగా వీళ్ళు Google Tensor chip. Google Tensor chip అనగానే మనందరికీ తెలిసిందే, ఓవర్ గా హీట్ అవుతుంటాయి, ఓవర్ గా థ్రాట్లు అవుతుంటాయి. ఇంకా చెప్పాలంటే ఆమ్లెట్లు ఇంకా మీ ఇష్టం వచ్చింది దాని మీద వేసుకోవచ్చు. సో అంత హీట్ అయితే అవుతాయి. సో ప్రీవియస్లీ వీళ్ళు వచ్చేటప్పటికే సామ్సంగ్ మ్యానుఫ్యాక్చర్ చేసినటువంటి చిప్స్ ని యూజ్ చేస్తున్నారు. బట్ ఈసారి వీళ్ళు వచ్చేటప్పటికే TSMC కి మూవ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు స్నాప్ డ్రాగన్ కావచ్చు, మీడియాటెక్ కావచ్చు, యాపిల్ కావచ్చు, ఇప్పుడు గూగుల్ కూడా TSMC made, అది కూడా 3 నానోమీటర్ బిల్డ్ టెక్నాలజీ మీద పవర్ ఎఫిషియన్సీ కోసం డిజైన్ చేసినటువంటి చిప్స్ ఇవి. సో వీటికి మూవ్ అవ్వడం జరుగుతుంది. అందుకేనేమో యాపిల్ డైరెక్ట్ గా 2 నానోమీటర్ బిల్డ్ టెక్నాలజీకి అయితే మూవ్ అయిపోయింది. అండ్ ఇంతే కాదండోయ్, ప్రీవియస్లీ మనకు వచ్చేటప్పటికే నాన్ ప్రో వేరియంట్స్ లో మనకి టెలిఫోటో లెన్స్ అనేవి ఉండేవి కావు. ఈసారి మనకి టెలిఫోటో లెన్స్ ని నాన్ ప్రో వేరియంట్ లో కూడా తీసుకొని రావడంతో పాటుగా మనకి 5x దాకా ఆప్టికల్ జూమ్ కూడా మనకి ఇవి సపోర్ట్ చేయడం జరుగుతుందంట. ఇంకోటి ఏంటి అంటే యాపిల్ లో మనం ఏ విధమైనటువంటి మ్యాగ్నెట్స్ చూస్తుంటామో సేమ్ కైండ్ ఆఫ్ ఛార్జింగ్ టెక్నాలజీని ఇందులో కూడా ఇంప్లిమెంట్ అయితే చేయబోతున్నారు. లైక్ మన యాక్సెసరీస్ కి, కార్ డాష్ బోర్డ్స్ కి, ఇట్లాంటి వాటన్నిటికి మనం అటాచ్ చేసి చార్జ్ చేస్తూ మనం ఫోన్ ని ప్రాపర్ గా యూటిలైజ్ చేసుకోవడానికి. అండ్ ఇంతే కాదు, బ్యాటరీలో కూడా మేజర్ ఇంప్రూవ్మెంట్ అయితే తీసుకొని రాబోతున్నారు, అది కూడా మనకి బేస్ వేరియంట్ లో. అండ్ దీంతో పాటుగా ఫస్ట్ ఎవర్ వీళ్ళ ఫోల్డింగ్ సిరీస్ లో మనం IP68 rating ని కూడా అయితే చూడబోతున్నామంట. అఫ్ కోర్స్ ఆండ్రాయిడ్ అప్డేట్స్ త్వర త్వరగా కావాలనుకుంటున్న వాళ్ళందరికీ ఆండ్రాయిడ్ 16 కూడా ఇది అవుట్ ఆఫ్ the box మనకు రావడం జరుగుతుంది. సో క్రేజీ అప్డేట్స్ కదా, సో డీటెయిల్డ్ గా మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని లైక్ చేసేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మరిన్ని అమేజింగ్ టెక్ కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తూ ఫస్ట్ మనం ప్రాసెసర్ గురించి మాట్లాడుకుందాం. 4 ఫోన్స్ లో కూడా మన గూగుల్ కి సంబంధించినటువంటి G5 chips ని మనం ఇందులో అయితే చూస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది 3 నానోమీటర్ బిల్డ్ టెక్నాలజీ మీద డిజైన్ చేసినటువంటి ఆక్టా కోర్ ప్రాసెసర్. ప్రీవియస్లీ మనకు వచ్చేటప్పటికి థ్రాట్లింగ్ ఇష్యూస్ వస్తున్నాయి చూసారా, అలాగే ఫోన్ కూడా మనకి థర్మల్ ఇష్యూస్ కూడా వస్తుంటాయి. సో వాటన్నిటిని ఓవర్కమ్ చేస్తూ దీన్ని డిజైన్ చేస్తూ మొబైల్ ఫోన్ ఎక్కడ హీట్ అవ్వకుండా వీళ్ళు ఈ డిజైన్ అయితే చేయడం జరిగిందంట. అండ్ దీంట్లో మనకి కస్టమ్ బ్లాక్స్ ఉంటాయి, ఎన్హాన్స్డ్ ISP కావచ్చు, లేదన్నట్లయితే TPU AI processing కోసం యూజ్ చేసేటువంటి ఈ టాస్క్లను కూడా మరింత స్మూత్ గా మనకు రన్ అవ్వడం కోసం ఈ చిప్స్ అయితే మనం తీసుకొని వస్తున్నారంట. సో ఏ టాస్క్ లో మీకు సుమారుగా 20%, అలాగే బ్యాటరీ బ్యాకప్ లో కూడా అప్రాక్సిమేట్లీ 20 to 25% దాకా మీకు పవర్ ఎఫిషియన్సీ రావడం జరుగుతుందంట. ఇక మనం కెమెరా సెగ్మెంట్ గురించి మాట్లాడుకుందాం. అసలు మెయిన్ గూగుల్ మ్యాజికే ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే పిక్సెల్ ఫోన్స్ లో డీటెయిలింగ్ ఏదైతే ఉందో, క్వాలిటీ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఆల్ ఒక DSLR, ఇంకా చెప్పాలంటే దానికన్నా పైన అని చెప్పి చెప్పొచ్చు. ఫోటోగ్రఫీ సెంట్రిక్ గా ఫోన్ చూస్తున్నారంటే this is the beast అని నేను చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బేస్ వేరియంట్ Google Pixel 10 నుంచి స్టార్ట్ చేద్దాం. ప్రైమరీ కెమెరా వచ్చేటప్పటికే పెద్దగా మీకు మార్పే ఉండదు, 48 మెగాపిక్సెల్ సేమ్ అదే ఉంటుంది. అండ్ అల్ట్రా వైడ్ యాంగిల్ లో మనకి 12 మెగాపిక్సెల్ తో పాటు ఈసారి కొత్తగా దీంట్లో మనకి టెలిఫోటో లెన్స్ 10.8 మెగాపిక్సెల్ తీసుకొస్తున్నారు, which comes with 5x దాకా ఆప్టికల్ జూమ్ కి మనకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇక ప్రో మోడల్స్ ఉంటాయి చూసారా, వాటిల్లో మీకు వచ్చేటప్పటికి 50 మెగాపిక్సెల్ సామ్సంగ్ కి సంబంధించినటువంటి సెన్సార్ ని యూజ్ చేస్తున్నారు. And 48 megapixel ultra wide angle and ఇదే మీకు మ్యాక్రో ఫోటోగ్రఫీని కూడా క్యాప్చర్ చేయడం జరుగుతుంది. అండ్ మరొకటి వచ్చేటప్పటికి టెలిఫోటో 48 మెగాపిక్సెల్ తీసుకొస్తున్నారు. ఇందులో మీకు 5x optical అలాగే 30x దాకా మీకు డిజిటల్ జూమ్ కి అయితే సపోర్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఫ్రంట్ యాజ్ యూజువల్ గా మీకు 12 మెగాపిక్సెల్. సో ప్రో వేరియంట్ లో వీళ్ళు ఎలాంటి మార్పులు అయితే తీసుకొని రావట్లేదు. అలాగే ఫోల్డింగ్ ఫోన్స్ విషయానికి వచ్చారు అన్నట్లయితే రేర్ ట్రిపుల్ కెమెరా, దీంట్లో మనకి 48 megapixel plus 10.5 megapixel ultra wide angle, మరొకటి 10.5 మెగాపిక్సెల్ టెలిఫోటో లెన్స్, ఇది కూడా మీకు 5x దాకా మీకు ఆప్టికల్ జూమ్ వెళ్ళడం అయితే జరుగుతుంది. అండ్ ఫ్రంట్ వచ్చేటప్పటికి వీళ్ళు డ్యూయల్ సెల్ఫీ సిస్టమ్. సో లోపల ఉండేటువంటి కెమెరా ఏదైతే ఉందో దీంట్లో వీళ్ళు 9.5 మెగాపిక్సెల్ తీసుకొస్తే, వేర్ అవుటర్ వచ్చేటప్పటికి వీళ్ళు 10.5 మెగాపిక్సెల్ కెమెరాని అయితే మన ముందు తీసుకొని రాబోతున్నారు. ఇక వీడియో డిపార్ట్మెంట్ లో కూడా వీళ్ళు కొన్ని అప్గ్రేడ్స్ అయితే మన ముందు తీసుకొచ్చారు. సో అన్ని లెన్సుల ద్వారా మీరు అల్ట్రా వైడ్ కావచ్చు, టెలిఫోటో కావచ్చు, లేదన్నట్లయితే ప్రైమరీ సెన్సర్ కావచ్చు, అన్నిటిలో కూడా 4K 60 FPS లో మీరు వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. And real time HDR processing జరుగుతూ ఉంటుంది. సినిమాటిక్ మోడ్ లో కూడా మరింత ఇంప్రూవ్ తో పాటు బెటర్ స్టెబిలైజేషన్ తీసుకొచ్చారంట. ఈ G5 chip కూడా దీనికి చాలా బాగా సపోర్ట్ చేస్తుందని చెప్పి వీళ్ళు అంటున్నారు. ఎనీవే ప్రాక్టికల్ గా మనం టెస్ట్ చేసేంత వరకు we need to wait and see. ఇక సాఫ్ట్వేర్ పరంగా సో గూగుల్ అంటేనే ఆండ్రాయిడ్, ఆండ్రాయిడ్ అంటేనే గూగుల్, ఎందుకంటే Android owned by Google and latest features అన్ని కూడా మనకి ఇందులోనే వస్తుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో మేజర్ ఇంప్రూవ్మెంట్ అంటే లైక్ సామ్సంగ్ కావచ్చు, నథింగ్ కావచ్చు, అదర్ ఆండ్రాయిడ్ ఫోన్స్ తో కంపేర్ చేశారంటే గూగుల్ సపరేట్ గా మనకి స్టాండ్ అవుట్ అయి నిలబడేది ఎక్కడయ్యానంటే first of all call screen. ఇందులో కూడా వీళ్ళు 2.0 తోటి మన ముందుకు రాబోతున్నారు. ఆటోమేటిక్ గా స్పామ్ కాల్స్ వీటన్నిటిని కూడా అదే హ్యాండిల్ చేస్తూ ఉంటుంది. సో మీరు అట్లీస్ట్ ఫోన్ కాల్ కూడా లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ గా ఏఐ సహాయంతో అదే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది, which is good. And live translation అయితే మనం చూడొచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు వచ్చిన కాల్ అవతల వాళ్ళు వేరే లాంగ్వేజ్ లో మాట్లాడుతున్నారు, మీకు ఆ లాంగ్వేజ్ రాదు అన్నట్లయితే లైవ్ గా ఇది ట్రాన్స్లేట్ తో పాటు మ్యాజిక్ వీడియో ఎరైజర్ ని కూడా తీసుకొస్తున్నారు. యాక్చువల్ గా మనం ఫొటోస్ లో ఎరైజర్ అయితే మనం చూస్తున్నాం, బట్ ఈవెన్ ఇప్పుడు మరింత ఇంప్రూవ్డ్ గా వీడియో ఎరైజర్ ని కూడా మనకి ఇందులో తీసుకుని రావడంతో పాటు మరింత better circle to search feature ని కూడా మన ముందు తీసుకొస్తున్నారంట. ఆండ్రాయిడ్ విషయానికి వచ్చారు అన్నట్లయితే Android 16 out of the box, first user to experience Android 16 అనుకోవచ్చు. వీటన్నిటికి కూడా మీకు తర్వాత రావడం జరుగుతుంది, ఎందుకంటే ఇవన్నీ కూడా కస్టమ్ రోమ్స్ కాబట్టి. అండ్ 5 years guarantee updates అయితే మనకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో ఆండ్రాయిడ్ 21 దాకా మనకి లేటెస్ట్ OS updates రావడంతో పాటు ఎవ్రీ మంత్ మీకు సెక్యూరిటీ ప్యాచ్ అయితే రావడం జరుగుతుంది. So which is cool. So custom ROMs లో ఏంటంటే మళ్ళీ ఈ OS వచ్చిన తర్వాత మళ్ళీ సామ్సంగ్ అనుకోండి, సామ్సంగ్ వాళ్ళు మళ్ళీ వీళ్ళకి తగ్గట్టుగా కస్టమైజ్ చేసి మనకు పంపించినప్పుడు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒకవేళ మీకు స్టాక్ ఆండ్రాయిడ్ అప్డేట్స్ రాగానే యూటిలైజ్ చేసుకోవాలనుకుంటే కనుక ఇది బెస్ట్. ముఖ్యంగా మీరు డెవలపర్ ఇలాంటివి ఏదైనా యాప్ డెవలప్మెంట్ ఇట్లాంటివి చేస్తున్నారు అన్నట్లయితే కనుక ఫెంటాస్టిక్ అనిపిస్తుంది. ఇక బ్యాటరీ సెగ్మెంట్ లో వీళ్ళు ఏం మార్పులు తీసుకొస్తున్నారు చూద్దాం. Pixel 10 base వేరియంట్ లో మీరు చూసారన్నట్లయితే ప్రీవియస్లీ మనకి అరౌండ్ 4700 mAh ఏమో తీసుకొచ్చారు. ఈసారి మరొక 270 mAh మనకి ఇంప్రూవ్ చేస్తూ ఓవరాల్ గా మీకు 4970 mAh of the battery మన ముందు తీసుకొని రాబోతున్నారు. ప్రోలో సేమ్ 5100 mAh, అలాగే XL వచ్చేటప్పటికే 5400 mAh, fold లో వచ్చేటప్పటికే 5015 mAh. వీళ్ళు చెప్పడం ఏంటంటే వీళ్ళు లాంచ్ చేస్తున్నటువంటి, వీళ్ళు TSMC తోటి కొలాబరేషన్ తో తీసుకొస్తున్నటువంటి 3 నానోమీటర్ ఏదైతే ఉందో చాలా బాగా బ్యాటరీని ఆప్టిమైజ్ చేయడంతో పాటు మీకు ఆల్ డే బ్యాటరీ బ్యాకప్ వచ్చేలాగా వీటిని డిజైన్ చేసామని చెప్పి చెప్తున్నారు. Let's hope for the best, ఎందుకంటే ఫిజికల్ గా మనం టెస్ట్ చేసేంత వరకు ఎలాంటి కమిట్మెంట్ అయితే ఇవ్వలేము. అండ్ వైర్డ్ ఛార్జింగ్ లో వచ్చేటప్పటికే లైనప్ మొత్తంలో కూడా వీళ్ళు మరికొంత ఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీని తీసుకొస్తున్నారన్నారు. యాజ్ ఆఫ్ now అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అండ్ QI2 magnetic charger ని కూడా ఇన్బిల్ట్ గా మనం ముందు తీసుకొని రాబోతున్నారు. లైక్ యాపిల్ లో మనం మ్యాగ్సేఫ్ ఎలా అయితే చూస్తుంటామో రౌండ్ గా సేమ్ అదే విధంగా. అండ్ వీటికి తగ్గట్టుగా వీళ్ళు యాక్సెసరీస్ లోగా లైక్ కార్ మౌంట్స్ కావచ్చు, వ్యాలెట్స్ కావచ్చు, అలాగే స్టాండ్ కి స్టిక్ అయ్యేలాగా ఆటోమేటిక్ గా, సో ఇలాంటి సంబంధించినటువంటి కొన్ని యాక్సెసరీస్ ను కూడా బై డిఫాల్ట్ గా గూగుల్ నుంచి అయితే మనకు వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మనము గూగుల్ ఫోల్డ్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పటిదాకా మీకు వరల్డ్ లో ఉన్నటువంటి అన్ని ఫోల్డ్స్ చూసారన్నట్లయితే IPX8 మాత్రమే రావడం జరుగుతుంది. This is the phone which comes with IP68, అంటే ఇది ప్యారలల్ గా డస్ట్ తో పాటు వాటర్ రెసిస్టెంట్ కూడా. సో ప్రీవియస్లీ వచ్చిన మొబైల్ ఫోన్స్ అన్ని ఇంక్లూడింగ్ Samsung Galaxy Z Fold 7 కూడా మీకు వచ్చేటప్పటికి IPX8 రావడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి 68, అంటే ఇది టోటల్ డస్ట్ అండ్ వాటర్, అవి వచ్చేటప్పటికి కేవలం వాటర్ మాత్రమే సస్టైన్ అవ్వగలవు. ఇక ఫైనల్ గా మనం ప్రైసింగ్ గురించి మాట్లాడుకుందాం. యాజ్ ఆఫ్ నో ప్రైసింగ్ అయితే అఫీషియల్ గా లాంచ్ కాలేదు కాబట్టి మనకు తెలియదు. బట్ అప్రాక్సిమేట్ వాల్యూస్ చూసారు అన్నట్లయితే Google Pixel 10 వచ్చేటప్పటికే అరౌండ్ 75,000 రూపీస్ లో తీసుకొచ్చే అవకాశం ఉంది iPhone 15 తో కాంపిటీటర్ కింద. అలాగే Google Pixel 10 Pro వచ్చేటప్పటికే మీకు సుమారుగా 95,000 Samsung Galaxy S25 Ultra ఉంది చూసారా, దీనికి కాంపిటీటర్ గా. అలాగే Google Pixel XL వచ్చేటప్పటికే సుమారుగా 1,10,000 రూపాయలు. అలాగే Google Pixel Fold వచ్చేటప్పటికే 1,60,000 రూపాయలకి మనకి లాంచ్ చేసేటువంటి అవకాశం అయితే ఉందంట. మనం అప్గ్రేడ్ అవ్వచ్చా, వీటిని మనం పర్చేజ్ చేయొచ్చా అని అంటే that depends upon the price. But launch అవ్వకంటే ముందు ఫర్ ఎగ్జాంపుల్ మీరు గనక Google Pixel 8 గానీ 9 గానీ వాడుతున్నారు బేస్ మోడల్, దాంట్లో టెలిఫోటో కావాలి అనుకుంటే గనక అప్గ్రేడ్ అవ్వండి. ఒకవేళ లేదు అంటే నన్ను అడిగితే పెద్ద మ్యాటర్ ఏం కాదు. అండ్ Google Pixel 8 లేదా అంతకన్నా లోయర్ వర్షన్ ఆఫ్ యూజర్స్ ఎవరైనా ఉన్నారు అన్నట్లయితే కనుక వీళ్ళు అప్గ్రేడ్ అవ్వచ్చు. అది కూడా మీకు పర్టికులర్ గా Google Pixel phone లోనే కావాలనుకుంటున్నారు, అలాగే బెటర్ కెమెరా ఫోటోగ్రఫీస్ క్యాప్చర్ చేసేటువంటి ఒక డివైస్ కావాలనుకుంటున్నారు అన్నట్లయితే, రీసెంట్ గా నేను చాలా మంది దగ్గర చూసాను Google Pixel users కూడా మన ఇండియాలో అయితే పెరుగుతున్నారు. బట్ ఆఫ్టర్ సేల్స్ సర్వీస్ ఏదైతే ఉందో కొంచెం కొంచెం కాదు చాలానే వరస్ట్ గా ఉంటుంది. సో వీళ్ళది వచ్చేటప్పటికి యాజ్ ఆఫ్ నో ఢిల్లీలో ఎక్కడ ఉంటుంది, మనం కొరియర్ చేయాలి, లేదా బెంగళూరులో ఎక్కడ ఉంది అక్కడ నుంచి మనం కొరియర్ చేసుకొని తెప్పించుకోవాలి. ఈ కొరియర్ ఛార్జెస్ కూడా మనమే పే చేసుకుంటా ఉండాలి. సో ఇది ఒక్కటే కొంచెం మేజర్ డ్రాబ్యాక్. బెటర్ సర్వీసెస్ ని మనకు ప్రొవైడ్ చేస్తే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం. ఒకవేళ మీరు కనుక Pixel 9 Pro లేదా Pixel 9 XL mobile phones ఏమైనా వాడుతున్నారు అన్నట్లయితే మీరు అప్గ్రేడ్ అవ్వచ్చు అంటే నన్ను అడిగితే పెద్దగా మీకు మేజర్ మార్పులు అయితే ఏం లేదు. జస్ట్ థర్మల్స్ ని, బ్యాటరీ బ్యాకప్, అలాగే కొత్త kind of chip set technology మీద ఇవి రావడం జరుగుతుంది. అంతేగాని పెద్దగా మార్పులు అయితే ఏం లేదు. నన్ను అడిగితే 9 XL లేదా 9 Pro users ని నేను కంప్లీట్లీ స్కిప్ చేయమంటాను. బట్ ఫోల్డింగ్ ఫోన్స్ లో రఫ్ అండ్ టఫ్ గా, రగ్డ్ గా బోత్ కైండ్ ఆఫ్ రేటింగ్స్ కావాలి, లైక్ వాటర్ అలాగే నాకు డస్ట్ కూడా కావాలి, IP68 తో కావాలనుకుంటున్నారు అన్నట్లయితే అది కూడా stock experience and better camera తో నాకు ఒక ఖచ్చితంగా ఫోల్డ్ ఫామ్ ఫ్యాక్టర్ ఉన్నటువంటి మొబైల్ ఫోనే కావాలనుకుంటున్నారు అన్నట్లయితే కనుక definitely you can have a look on this. అసలు ఇదంతా కాదన్నా నాకు గూగుల్ పిక్సెల్ వద్దు, నేను వేరే మొబైల్ ఫోన్ ఏదన్నా ప్రీమియం ఫ్లాగ్షిప్ మొబైల్ ఫోన్ లో చూస్తున్నాను అన్నట్లయితే, ఒకవేళ ఈ గూగుల్ పిక్సెల్ కాకుండా చూడాలనుకుంటున్నారంటే ఒకవేళ మీకు బెటర్ డిస్ప్లే, ఎస్ పెన్, అలాగే డెక్స్ మోడ్ అని చెప్పి మనం డైరెక్ట్ గా దీన్ని డెస్క్టాప్ మోడ్ లో కనెక్ట్ చేసుకుని అయితే యూస్ చేసుకోవచ్చు. అలా వాడుకోవాలనుకుంటున్నారు అన్నట్లయితే కనుక శాంసంగ్. ఒకవేళ better ecosystem, resale value and of course మీ అందరికీ తెలిసిందే బయటకు వెళ్తే కొంచెం మనకి కావాలనుకుంటున్నారు అన్నట్లయితే కనుక యాపిల్. అలా కాదన్నా నాకు ఫాస్ట్ ఛార్జింగ్ అలాగే గేమింగ్ సెంట్రిక్ గా ఒక మంచి ఫ్లాగ్షిప్ ఫోన్ కావాలన్నట్లయితే కనుక అఫ్ కోర్స్ మనకుంది OnePlus 13 series. అలాగే డిజైన్ యూనిక్ గా ఉండాలి, అది కూడా కాంపిటేటివ్ ప్రైజింగ్ లో కావాలనుకుంటున్నారు అన్నట్లయితే కనుక నథింగ్ లో నథింగ్ 3కి వెళ్ళకండి, 3 జోలికి అయితే వెళ్ళకండి, నథింగ్ 2 సిరీస్ లో చూడండి, మీకు better value for money product అయ్యే అవకాశం ఉంది. ఎనీవే మీరేమనుకుంటున్నారు ఈ అప్గ్రేడ్స్ గురించి? Let me know. ఖచ్చితంగా కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటి అన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.